అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. అను బుగ్గనిమిరి మనసు ఆనంద పరవశంతో తేలుతుంటే స్లోగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఏంటి రోజు ఇంటికి వెళ్తామా అనేది. నాకైతే అస్సలు వెళ్ళాలని లేదు అన్నాడు. నాకు కూడా వెళ్ళాలనిపించట్లేదు సార్. అయితే సరే కారపన వద్దులేండి, మళ్ళీ ఇంకోసారి వద్దాం అనింది. నాకు నీతో లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలనుంది బేబీ, ఏమంటావ్? ఓకే సార్, కానీ మన పెళ్ళైన తర్వాతే అంటుంటే చిన్నగా నవ్వాడు. పెళ్ళికి డ్రైవ్కి ఏంటి సంబంధం? ఏమో, మధ్యలో మీరు ఏదైనా కొంట పని చేస్తే. చేస్తే ఏమవుతుంది? ఎలాగో పెళ్ళి చేసుకుంటాంగా. అలా వద్దు సార్, మన ఇంటిమేట్ పెళ్ళైన తర్వాతే జరగాలి. అంటే లాంగ్ డ్రైవ్కి వెళ్తే మన ఇంటిమసీ అయిపోతుందా? అలా అని కాదు, మన వయస్సు అలాంటిదిగా. పెళ్ళైన తర్వాత ఇంటిమేట్ అయితే కిక్ ఏముంటుంది? పెళ్ళికి ముందు కలిస్తేనే కదా కిక్ అనిపించేది అంటుంటే అతడి నోటి మీద చేయి పెట్టింది. నాలుకతో లిక్ చేశాడు. తీసింది వెంటనే. ఏంటి బేబ్ అలా అయిపోయావేంటి? ప్లీజ్ సార్ అలా మాట్లాడకండి. ఏమో అను, నాకు నువ్వు కావాలి అనిపిస్తోంది అని కారాపి తనని చూశాడు. అగస్త్య, కారెందుకు ఆపారు అనింది కంగారుగా. I want it అంటూ పెదాలు లాగాడు. ఇంతకు ముందే కదా ఇచ్చింది, మళ్ళీనా అనింది ఏడుపు మొహం పెట్టి. ప్లీజ్, ఎందుకో ఈరోజు చాలా ముద్దొస్తున్నావు. అంటే రోజు రానా? వస్తావు కానీ ఇలా ఓపెన్ అవ్వలేదుగా అంటూనే ఆమె పెదాలని అందుకున్నాడు. మన పెళ్లి ముహూర్తం ఎందుకు లేటుగా పెట్టారో అంటున్న అతని మాటలకి మన ఆత్రానికి ముహూర్తాలు ఉండక్కర్లేదా సార్ అనింది పెదవి విరుస్తూ. బావున్నావు అన్నాడు. ఏంటి అనింది. అలా మాట్లాడితే ముద్దొస్తున్నావు అంటున్న అతన్ని, బాబోయ్ ఈరోజు మీకు ఏదో అయింది. అవును, నీ మీద నాకు మనసు అయింది. అది ఎప్పుడో అయింది కదా. అయింది కానీ ఇప్పుడు కొత్తగా అనిపిస్తోంది. మీకు ఇన్ని మాటలు వచ్చు అని నాకు తెలీదు సార్, నేను చూశాక నాకు కూడా తెలీదు అన్నాడు అగస్త్య. చూస్తేనేమో చాలా సీరియస్గా కనబడతారు, అసలు ఏం పట్టించుకోనట్లు. అందరి ముందు అలాగే ఉండాలి మరి. నీ ముందు కూడా సీరియస్గా ఉంటే సరసమేలా పండుతుంది అంటుంటే, పోండి సార్ ఇక చాలు, ఇంటికి వెళ్దాం. ఏమో అను, నాకు మాత్రం ఇంటికి వెళ్ళాలన్న ఉద్దేశమే లేదు. మరి ఎక్కడికి వెళ్దాం? ఇక్కడే ఉందాం, నువ్వు నేను మాత్రమే. ఈ రేయిలో, ఈ చల్లగాలిలో, సుతి మెత్తని నీ స్పర్శతో నాకిలాగే బాగుంది అన్నాడు ఆమెని అతని ఒడిలోకి లాక్కొని. సడన్గా కూర్చోబెట్టుకోగానే బెదిరి చూపులు చూస్తోంది అను. ఇలాంటి టెన్షన్ ఉండకూడదు బేబీ.
ఫీల్ ఫ్రీ అన్నాడు. మీరు ఇంత దగ్గరగా ఉంటే ఎలా ఫ్రీగా ఉండను అనింది. అతని శ్వాస ఆమె మెడవంపులో తగులుతుంటే ఆమె మాటలకి చిన్నగా నవ్వి నుదుటి మీద పట్టిన చిరుచెమటలని తుడుస్తూ చాలా ముద్దొస్తున్నావు అన్నాడు. ఇప్పటి వరకు పెట్టుకున్నారుగా, నేను ఎంత కిస్ చేసినా తనివి తీరట్లేదే. మీరేంటి కొత్తగా వే అంటున్నారు? పెళ్ళాన్ని ఏదైనా అనుకోవచ్చు. ఏ నీకు ఇష్టం లేదా? అలా అని అనలేదు కానీ కొత్తగా అనిపించి అడుగుతున్నా. ఇప్పటి నుండి ఇలాగే పిలుస్తా. అలా పిలుస్తుంటే నచ్చింది నాకు. ఎందుకంటే పెళ్ళానికి కూడా గౌరవం ఇచ్చే స్థాయికి నేను ఎదగలేదు కాబట్టి అన్నాడు. ఆ మాటకి ఓకే సార్, మీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలవండి. సరే కానీ ముందైతే ఇంటికి వెళ్దాం పదండి అనింది. ఇంకేమైనా చేస్తాడేమో అని భయం వేసి అతడి చేతిలో ఉన్న ఆమె నడుం చిన్నగా ప్రెస్ చేసి మెడవంపులో ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా పరవశంగా ఫీల్ అవుతూ అతన్ని గట్టిగా చుట్టేసింది. ఆమె శంఖం లాంటి మెడ మీద పెదవులు అద్దుతూ బావుందా అన్నాడు. ఆ మాటకి తేరుకొని అతడి ఒడిలో నుండి లేచి పక్కన కూర్చుంది అను. ప్లీజ్ నన్ను కాస్త ఊపిరి పీల్చుకొనివ్వండి అంటుంటే నవ్వి సరే అని బుగ్గ మీద ముద్దు పెట్టి కార్ స్టార్ట్ చేశాడు అగస్త్య. అమ్మో మీరేమో అనుకున్నాను కానీ చాలా గడుసువారే అనింది అను. ఏమో అంటే ఏమనుకున్నావు అన్నాడు. మీరు చాలా రొమాంటిక్. నా గర్ల్ ఫ్రెండ్తో ఇలాగే ఉంటాను నేను, అందరి దగ్గర కాదు అన్నాడు మాటల్లో అల్లరి పలికిస్తూ. మూతి బిగించి చూసింది అతని. అలా చూసి ప్రవోక్ చేయకు, చాలా ముద్దొస్తున్నావు అంటూ పెదవి లాగాడు. అంటే అందరి ముందు అలానే ఉంటారా? ఉండను అంటున్నా. ఉండాల్సొస్తే ఉంటారా ఏంటి? ఎలా వచ్చినా నేను నీ దగ్గర తప్ప ఎవరి దగ్గర అలా ఉండను, ఉండబోను. నా కెరియర్లో చాలామందిని చూశాను. యుఎస్లో ఉన్నప్పుడు చాలామంది లేడీ డాక్టర్స్ నన్ను ఫ్లర్ట్ చేశారు. బట్ నేను ఎవరికీ ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే నాకు నచ్చలేదు. ఫస్ట్ టైం నిన్ను చూశాను, మనసు వశం తప్పింది. తొలి చూపులోనే నచ్చేశావు. నీ అమాయకపు చూపులు ఇంకా ఇంకా నచ్చేశాయి. ఇలా ముద్దు ముద్దుగా మాట్లాడి నా గుండెల్లో తిష్ట వేశావు. నువ్వు తప్ప ఎవరిని భార్యగా ఊహించుకోలేను అనిపించింది ఆ క్షణం. ఇక నీ మనసులో నేను ఉన్నానని తెలిసి చాలా సంబరపడిపోయాను. ఇప్పటికీ ఎప్పటికీ నువ్వు నా అర్ధాంగిగా అతి తొందరలో నాలో సగం అవ్వాలని కోరుకుంటున్నాను అన్నాడు. అతని మాటలకి అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏమైందని చిటికేశాడు. మీరేంటి సార్ ఇన్ని మాటలు ఎక్కడ దాచారు? నాకెప్పుడు చెప్పలేదు. ఎందుకు చెబితే ఏం చేసేదానివి?
ఏం చేస్తాను, ఇప్పుడు సంతోషిస్తున్నాను చూడండి, అలా సంతోషించేదానిని. నాకు కూడా మీలాంటి వారు ఎవరూ కనబడలేదు. ఇంతమంది నన్ను లైక్ చేసిన వాళ్ళెవరూ నాకు నచ్చలేదు. ఏ విషయమైనా మా డాడీతో షేర్ చేసుకోవడం నాకు అలవాటు, కానీ మీ విషయంలో అలా చెప్పలేకపోయాను. ఆయనే నా మనసు తెలుసుకొని మిమ్మల్ని నాకు గిఫ్ట్గా ఇచ్చేశారు అంటున్న అను మాటలకి చిన్నగా నవ్వి, thank you so much Anu. నీలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. ఈ జనరేషన్లో కూడా ఇంత అమాయకంగా, ఇంత ముద్దుగా, ఇంత టాలెంటెడ్గా ఎవరూ ఉండరు. ఇన్ని క్వాలిటీస్ ఉన్నా కొంచెం కూడా పొగరు లేకుండా ఉండే నీ క్యారెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం. I love you baby అంటూ నుదుటి మీద ముద్దిచ్చి పెదవులని టచ్ చేశాడు. అతని స్పర్శకి కళ్ళు కిందకి వాల్చేసింది. నీతో ఇలా ఎంతసేపు గడిపినా టైం తెలియట్లేదు. అసలు నీకు దూరంగా వెళ్ళాలని అనిపించట్లేదు. మనం దూరంగా ఎక్కడున్నాం సార్, మన మనసులు ఎప్పుడు కలిసే ఉంటాయిగా. కరెక్టే అనుకో, శరీరాలు ఉంటేనే ఆ మనసుకి విలువ ఉంటుంది అంటుంటే నవ్వి, ఆ శరీరాలు ఒకటి కావడానికి కాస్త టైం ఉంది డాక్టర్ సాబ్ అనింది అను. కొత్తగా అనిపిస్తున్న పిలుపుకి నవ్వుతూ అనుని చూసి I like it అన్నాడు. అలాగే పిలువు, చాలా బాగుంది అంటుంటే, అయితే ఇప్పుడు దొరికింది అన్నమాట, మిమ్మల్ని ఎలా పిలవాలా అని తెగ ఆలోచిస్తున్నాను. నువ్వు మరీ కష్టపడిపోకు బేబీ, నువ్వు ఎలా పిలిచినా నాకు ఇష్టమే అంటూ అను ఒడిలో తలపెట్టుకున్నాడు. అగస్త్య కాస్త కంగారుగా చూస్తుంటే, ఏంటి కంగారు పడుతున్నావు, నేనేం చేయనులే. అది కాదు సార్, ఇంటికెళ్దాం అనింది. కాసేపు ఇలాగే ఉండవే అన్నాడు. మాట్లాడలేదు. ఇద్దరి కళ్ళు ఏకమయ్యాయి. అలాగే చూసుకుంటూ ఉన్నారు. ఇక ఎప్పటికో తేరుకొని అను బుగ్గని ముద్దాడి let's go to home అంటుంటే సరే అని తలూపింది. ఇక స్టార్ట్ చేసి ఇంటి దారి పట్టారు. ఆమె మదిలో రేగే అలజడిని కంట్రోల్ చేసుకునే పనిలో పడింది అను. అగస్త్య తల తిప్పి చూసి చిన్నగా నవ్వుకున్నాడు. దీనికి ఇలా అయిపోతే ఎలా బేబీ, ఇక ముందు ముందు ఎలా తట్టుకుంటావో ఏంటో అన్నాడు. అతని మాటలకి నోరు తెరిచి చూసింది అను. అంతలో ఇల్లు రావడంతో కారాపాడు. తేరుకొని మీరు కూడా రండి సార్ అనింది. లేదు అను, చాలా లేట్ అయిపోయింది, మామ్ వాళ్ళు వెయిట్ చేస్తుంటారు అంటుంటే సరే అని కారు దిగుతుండగా వెయిట్ వెయిట్ అంటూ చెదిరిన జుట్టుని పక్కకు పోయిన స్టిక్కర్ని సరిచేసి భుజం దగ్గర ఇన్న స్ట్రాప్స్ బయటకు కనిపిస్తుంటే సెట్ చేసి భుజానికి కాస్త బయటిచ్చి ఇక వెళ్ళు అన్నాడు. అతడి స్పర్శకి ఫ్రీజ్ అయ్యి అలాగే కూర్చుంది. హలో డాక్టర్ అమ్మా అనగానే చూసింది అతన్ని. తమరు దిగితే నేను వెళ్తాను అంటుంటే కంగారుగా అక్కడి నుండి కారు దిగి బాయ్ అని చెప్పింది. అగస్త్య ఫ్లయింగ్ కిస్ ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. అను అగస్త్య చేతలని గుర్తు చేసుకుంటూ ఉంటే సిగ్గుతో ఆటోమేటిక్గా బుగ్గలు ఎర్రబడ్డాయి. కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది అను. ఇంట్లోకి వచ్చిన అనుని చూసి అల్లుడు గారు వెళ్ళిపోయారమ్మా అన్నాడు హర్ష. హా డాడ్ వెళ్ళారు. ఓకే డిన్నర్ చేసి పడుకో, లేట్ అయింది.
అంటుంటే ఇక వెళ్ళింది అను. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావే అనింది సర్వ్ చేస్తూ అంజు. అదేంటి మామ్, సారొచ్చారు చూడలేదా? చూశాను కానీ లేట్ నైట్ అవుతుంది, ఇంతవరకు బయటికి వెళ్ళేది, కాస్త త్వరగా రావాలని తెలీదా అని కసిరి కర్రీ వడ్డిస్తూ ఉంది. సారీ మామ్ అనింది అపాలజీగా. ఇద్దరు తినేసి అను రూమ్కి వెళ్ళిపోయింది. హలో సార్, తమరు పడుకోరా అనింది అంజు. హర్ష దగ్గరికి వచ్చి పడుకుంటానంజు, కాస్త వరకుంది చేసుకునివ్వు అంటుంటే సరే అని తను రూమ్కి వెళ్ళిపోయింది. ఆరు కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని సీరియస్గా బాల్కనీలో ఉన్న స్వింగ్ చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. ఇక వెయిట్ చేసి నిద్ర రావడంతో అలాగే కళ్ళు మూసి నిద్రలోకి జారుకుంది. కాసేపటికి గాలిలో తేలుతున్నట్లు అనిపించి హర్షిత్ కోసం ఆలోచిస్తూ పడుకుంది కాబట్టి అతని స్పర్శకి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఆమెను రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెడుతుండగా ప్లీజ్ వదలండి సార్ అనింది. కళ్ళు మూసుకోపోతుంటే కాస్త బ్లర్గా కనిపిస్తోంది. బెడ్ మీద పడుకో బేబీ, అక్కడ పడుకున్నావేంటి అంటూ బెడ్ మీదకి చేర్చి పడుకున్న ఆరు బుగ్గలు బబ్లీగా కనిపిస్తుంటే బుగ్గ మీద ముద్దు పెట్టి వాష్రూమ్కి వెళ్తుండగా చెయ్యి పట్టి ఆపింది. వెనక్కి తిరిగి చూశాడు. నా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అనింది కళ్ళు మూసుకొని. ఆఫీస్కి ఈరోజే వెళ్ళానుగా, చాలా వర్క్ ఉంది, మీటింగ్ కూడా ఉండే, మొబైల్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదు అంటున్న హర్షిత్ మాటలు ఆమె చెవిన చేరనే లేదు. అలాగే హాయిగా నిద్రలోకి జారుకుంది. ఇక పడుకున్న ఆరుని చూసి సైడ్ స్మైల్తో చూస్తూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు హర్షిత్. ఫ్రెష్ అయ్యి వచ్చి ఆమె పక్కన చేరాడు. సైడ్కి పడుకోవడం వల్ల రైట్ చీక్ నొక్కుకొని ముద్దుగా కనిపిస్తుంటే అలాగే చూస్తూ, రాక్షసి, నా మనసుని చేజెక్కించుకొని ఇన్ని రోజులు నన్ను అల్లాడించావు కదే, నీలో ఏదో మాయ ఉందే, ఎందుకు నీకీ పడిపోయాను అంటే నా దగ్గర సమాధానం లేదు, ఏమో నాకు తెలియకుండానే నా ఊపిరిగా కలిసిపోయావు అని ఆమె మోముని తనివి తీరా చూసుకొని నుదుటి మీద పెదవులు నిలిపి గుండెలకి అదుముకున్నాడు. అతడి స్పర్శకి కదులుతుంటే మెల్లగా తల నిమిరాడు. నేను కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు అనింది కళ్ళు మూసుకొని. మూసిన కళ్ళ మాటున ముద్దాడాడు. కళ్ళు తెరిచింది. ఎదురుగా చక్కగా కనిపిస్తున్న నెలరాజుని చూసి క్షణం చూపు నిలిపి మార్నింగ్ నుండి కాల్ లిఫ్ట్ చేయట్లేదని గుర్తొచ్చి మూతి ముడుస్తుంది ఆరు. ఏమైంది అలా మూతి ముడిచావు? నేను నీతో మాట్లాడను అంటూ అటువైపు తిరిగింది. అమ్మో స్వీటీ హాటీ అయిందేంటో మాట్లాడలేదు. వెనక నుండి హత్తుకొని ఆమె మెడవంపులో పెదవులు నిలిపి బేబీ అన్నాడు గారంగా. పో అని లేచి కూర్చుంది. ఆమె నడుం చుట్టూ చెయ్యేసి ఒడిలోకి తెచ్చుకొని ఆమె చెవిని కొరుకుతూ, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, అందుకే కాల్ లిఫ్ట్ చేయలేదు, నాకేం చెప్పొద్దు, నేనేం వినను. సరే చెప్పను, నువ్వేం వినకు, ఓకేనా అంటూ పడుకోవడం వల్ల భుజం మీద డ్రెస్ చెదిరి ఇన్నర్ స్ట్రాప్స్ కనపడుతుంటే దాన్ని పక్కకు తప్పించి భుజం కొరికాడు.
అబ్బా అనింది. నాతో మాట్లాడను అన్నావు కదే, ఎందుకు మాట్లాడుతున్నావు? నేనేం మాట్లాడట్లేదు, నువ్వే నన్ను కొరుకుతున్నావు. మరి నీ బాడీ స్వీట్గా ఉంది, మరి ఏం చేయను, కొరకాలనిపిస్తోంది అంటుంటే అతని చేతులు విడిపించుకోవడానికి ట్రై చేస్తుంటే ఆమె బలం సరిపోవట్లేదు. నన్ను వదలండి అనింది అసహనంగా. వదలను. ఎందుకలిగావో చెప్పు, అర్థం చేసుకోవా? నేను చేసుకోను. మార్నింగ్ నుండి 1 సెకండ్ వీలు కాలేదా నాతో మాట్లాడడానికి? గుడ్ న్యూస్ చెబుదామని ఎంతో ఆశగా కాల్ చేస్తే ఎన్నిసార్లు చేసినా కాల్ చేయవు. అంతేలే, ఇక ఎలాగో ఇది నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు అని అలా అవాయిడ్ చేస్తున్నావు అనగానే పాప నడుం బాబు చేతిలో పచ్చడైంది. ఆరు ఫేస్ రెడ్ పెయింట్ వేసుకుంది. ఇంకోసారి పిచ్చిగా మాట్లాడితే గిల్లను కొరికేస్తాను. నీకేంటి గిల్లుతావు కొరికేస్తావు, కోపం వస్తే చంపేస్తావు, నా బాధ మాత్రం నీకు అర్థం అవ్వదు అంటున్న ఆమె మాటలకి బాబుకి కోపం వచ్చి ఒడిలో ఉన్న ఆరుని అతని వైపుకి ఫోర్సుగా తిప్పుకొని ఆమె పెదవులు అందుకొని గట్టిగా కొరికేశాడు. పెదవి చిట్లి బ్లడ్ వస్తుంటే వదిలి, ఏం మాట్లాడుతున్నావే, ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడితే నిజంగానే చంపేస్తా. ఇప్పుడు చెప్పు ఏంటి నీ ప్రాబ్లం అంటున్న అతని మాటలకి కళ్ళనీళ్లతో చూసింది. ఆమెను అలా చూసి చిరాకొస్తే ఆమెను వదిలి టేబుల్ డ్రాలో సిగార్ తీసుకొని విసురుగా బాల్కనీలోకి వెళ్ళాడు. వెళ్ళిన హర్షిత్ని చూస్తూ ఉంది ఆరు. అతని వెనకాలే వెళ్ళింది. సిగార్ పీలుస్తూ కనిపించాడు. అతని ముందుకెళ్ళి పెదవుల మధ్యలో ఉన్న సిగరెట్ని సీరియస్గా చూస్తూ తీసి పక్కన విసిరికొట్టింది. ఇంకొకసారి ఈ దరిద్రం నా కళ్ళకు కనిపిస్తే అస్సలు ఊరుకోను అంటుంటే ఆరుని షార్ప్గా చూసి వెనక రేలింగ్కి లాక్ చేసి అతడి ఫేస్ ఆమె దగ్గరగా తీసుకొచ్చి, ఏంటి నీ బాధ, ఎందుకు విసిరికొట్టావు అన్నాడు. అతని ఊపిరి ఆమెకు తగులుతుంటే పరవశంగా ఫీల్ అవుతూ ఉంది. ఏయ్ మాట్లాడవేంటే, నా మొగుడికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం నాకు ఇష్టం లేదు. స్మోకింగ్, డ్రింకింగ్ అన్నీ బ్యాన్ చేసేయాలి, లేకపోతే అన్నాడు గొంతు పెంచి. నేను కూడా నీలాగే డ్రింక్ చేస్తా, స్మోక్ చేస్తా, అయితే ఇప్పుడే స్టార్ట్ చేయి అంటూ ఆమె మెడ మీద పంటిగాటు పెట్టాడు. హా అంటూ అరిచి దూరం తోసింది. నువ్వే కదా స్టార్ట్ చేస్తా అన్నావు, ఇప్పటి నుండి ఇంప్లిమెంట్ చేయి. సిగరెట్ తీసి ఆమె నోటి ముందుంచాడు. ఛీ అని దాన్ని తీసి నేలకు విసిరికొట్టింది. ఎక్కువ చేస్తే బలవంతంగా తాగించాల్సి వస్తుంది. అవునా, అయితే సరే, ఎలా తాగిస్తావో నేను చూస్తాను అంటూ అతడి ముందు ముందుకొస్తుంటే ఆమెని ఫోర్సుగా మీదకి లాక్కున్నాడు. ఇద్దరి మధ్య అర ఇంచు గ్యాప్ మాత్రమే ఉంది. సిగర్ తీసి వెలిగించి దాన్ని పక్కన పడేసి షూతో క్రష్ చేసి సెకండ్ ఆలస్యం చేయకుండా ఆమె పెదాలని అందుకొని గాఢంగా ముద్దు పెట్టాడు. అతనిలోని స్మోక్ ఆమె గొంతులోకి వెళ్తుంటే గొంతు మంటగా అనిపించింది ఆరుకి. ఊపిరాడక అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసింది.
ఆమెకు ఊపిరి భారమవుతుందని అర్థమైన హర్షిత్కి అతడి ఊపిరిని ఆమెకు ఆయువుగా ఇచ్చి అలాగే కంటిన్యూ చేస్తున్నాడు. స్మూత్గా కాస్త డీప్గా మారింది. ఇంకా సేపటికి హార్డ్గా మారుతుంటే ఆమె కళ్ళల్లో నుండి నీరు అతడి చెంపలని తాకగానే వదిలాడు. అలా వదలగానే ఫోర్స్గా వెనక్కి తోసి రూమ్కెళ్ళింది. స్మోక్ అంతా గొంతులోకి పోయి మంట పుడుతుంటే దగ్గుతూ వాటర్ కోసం వెతుకుతుంటే బాటిల్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. తల తిప్పి చూసింది. తీసుకో అన్నట్లు ఇస్తుంటే ఏం అవసరం లేదు అన్నట్లు పక్కకు తిరిగింది. నా దగ్గర పొగరు చూపించావనుకో అస్సలు బాగోదు, నోరు మూసుకొని తీసుకో అంటూ బాటిల్ తీసి ఆమె చేతిలో పెట్టి బెడ్ మీద కూర్చొని, ఏంటి ఏమన్నావు? చంపినా చంపేస్తానా? నన్ను బాగానే అర్థం చేసుకున్నావు. ఓకే ఆల్రైట్, నిన్ను చంపుతాను కదా, అంత భయం ఉన్నదానివి నా దగ్గర ఎందుకుంటున్నావు? వెళ్ళిపో ఇక నుండి అన్నాడు రోషంగా. అతన్ని చూస్తూ అలాగే నిలబడింది. అర్థం చేసుకోవా? మార్నింగ్ నుండి బిజీగా ఉన్నాను అని చెబుతున్నానుగా. మార్నింగ్ నుండి వాటర్ తాగడానికి కూడా టైం లేదు. స్టాఫ్ చేసిన వర్క్ మొత్తం చెక్ చేసి ఈవినింగ్ కాస్త టైం దొరికితే బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాను. ఇప్పటి వరకు మీటింగ్లోనే ఉన్నాను. ఇప్పుడే ఫినిష్ అయింది, ఇంటికి వచ్చాను అన్నాడు. అక్కడి నుండి వెళ్ళి విండో దగ్గర నిలబడి ఒక క్షణం ఆలస్యం చేయకుండా పరుగున వెళ్ళి వెనక నుండి హత్తుకుంది. లీవ్ మీ ఎలోన్ అంటుంటే నన్ను వదిలి ఉంటావా చిన్నా అనింది బేలగా అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంటూ. ఆమె మాటలకి కన్నింగ్ స్మైల్ ఇస్తూ వెనక్కి తిరిగి హత్తుకుంటూ, నిన్ను వదిలి ఉండలేను అనే కదా ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు ఆమెను ఇంకాస్త పొదవి పట్టుకుంటూ. అతని మాటలకి గుర్రుగా చూస్తూ, ఆ మాట నేననాలి, మీరు కాదు అనింది. నన్ను వదిలి వెళ్ళిపో అన్నారుగా, వెళ్ళిపోనా? వెళ్తావా అన్నాడు కళ్ళలోకి సూటిగా చూస్తూ. మీరు వెళ్ళమంటున్నారుగా, అయితే వెళ్తావన్నమాట. అవును, రేపే వెళ్తున్నాను మా ఇంటికి అంటున్న ఆరు బుగ్గ బూరే అయింది. చంపుతా నన్ను వదిలి ఎక్కడికైనా వెళ్తే. మంట పుట్టిన బుగ్గని రుద్దుకుంటూ, మరెందుకు వెళ్ళమన్నారు? అందుకే వెళ్తున్నాను. ఆరు, నాకు బీపీ పెంచుకో, నిజంగా కోపంలో చంపినా చంపేస్తాను. మీ చేతిలో చనిపోవడం కంటే నాకు ఇంకేం కావాలి? బాగా మాటలు నేర్చావు కదా. అదేం కాదు, నిజంగానే రేపు వెళ్తున్నాను మా ఇంటికి అంటున్న ఆరు మాటలకి కళ్ళు చిన్న చేసి చూసి, ఎందుకు? ఎందుకంటే రేపు మన ఎంగేజ్మెంట్, నాన్న సైడ్ బంధువులు వస్తారు, సో అందుకే వెళ్దాం అనుకుంటున్నాం. రేపు మన ఎంగేజ్మెంట్, అందుకే కాల్ చేశా, తమరి లిఫ్ట్ చేయలేదు, పైగా నన్నే తిడుతున్నారు అంటూ కళ్ళు తిప్పింది. ఓహ్, అదా మ్యాటర్, అందుకేనా ఇంత క్యూరియాసిటీ అంటూ అమంతం లిఫ్ట్ చేశాడు. గాలిలో తేలుతున్నట్లు అనిపించి కళ్ళు విప్పార్చింది. ఆమె నుదురికి అతని నుదురు తాకిస్తూ, అయితే రేపు హాఫ్ మ్యారేజ్ అయిపోతుందన్నమాట.
సరే కానీ ఎంగేజ్మెంట్ అయితేనేం రిలేటివ్స్ని కూడా ఇక్కడికి పిలిపిద్దాం అన్నాడు. అది కాదు సార్, అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఎంగేజ్మెంట్ జరపాలి, అది ఆచారం. ఇదొకటి ఉందా అంటూ ఆమెను దించి ఓ నిట్టూర్పు విడిచాడు. ఏమైంది సార్? ఏంటేంటి నన్ను వదిలి వెళ్ళాలని ఉందా అన్నాడు అలకగా. కొన్ని రోజులేగా, పెళ్ళైతే శాశ్వతంగా మీతోనే ఉంటాగా. ఏమో, నువ్వు కనబడకముందు నీకోసం నిరీక్షించాను. నువ్వు కనబడిన తర్వాత నీ నుండి ఒక్క క్షణం కూడా ఎడబాటుని భరించలేను. మరీ అలా అయితే ఎలా సీఈఓ సార్? ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ ఇంత చిన్న మామూలు సగటు అమ్మాయి గురించి ఇంతలా తాపత్రయపడడం బాగోదు అన్న ఆరు మాటలకి రెడ్ మిర్చిలాగా మారింది బాబు ఫేస్. ఏంటి ఏం మాట్లాడట్లేదు అంటూ తలెత్తి చూడగానే బాబోయ్ కోపంతో ఎర్రగా మారిన ఫేస్ని చూసి కొంచెం వణికింది. ఏమంటాడో అని తల కిందికేసి నేలచూపులు చూస్తున్న ఆరుని అలాగే చూస్తూ, అనేవి అన్నీ అనేసి మళ్ళీ ఏం తెలియనట్లు ఇన్నోసెంట్లా ఫేస్ పెడతావు అంటుంటే బాబోయ్ ఈయనగారు ఇప్పుడు కూలుగా మాట్లాడా అని తనలో తాను ఆలోచనలో పడింది. ఏయ్ ఏం మాట్లాడవేంటి అనగానే అతడి కళ్ళలోకి చూసి తనని కూల్ చేద్దామని ఉమ్మా అనింది. అలా అనగానే ఈ వేషాలకేం తక్కువ లేదు, మంట పెడతావు, ఐస్ పూస్తావు, ఈడియట్ అని ముద్దుగా తిట్టుకుంటూ ఆరుని లిఫ్ట్ చేసి బాల్కనీలో ఉన్న స్వింగ్ చైర్లో ఆమెతో పాటు కూర్చున్నాడు. అయితే నన్ను వదిలి మీ ఇంటికి వెళ్ళిపోతావన్నమాట. మిమ్మల్ని వదిలి నేనెందుకు వెళ్తాను, ఇక్కడే ఉన్నా కదా అంటూ హార్ట్ చూపించింది. హా, ఇలా మాటలు చెప్పి నన్ను కూల్ చేయాలని చూడకు అన్నాడు. సరే కానీ ఇప్పటివరకేంటి అంత ర్యాష్గా బిహేవ్ చేశారు అని మూతి ముడిచింది ఆరు. నవ్వి పెదవులపై వేలితో మీటుతూ, మరి స్మోక్ చేస్తా డ్రింక్ చేస్తా అన్నావు, మీరు తాగితే తప్పులేదు కానీ నేను తాగితే తప్పొచ్చిందా? అయితే అలవాటు చేసుకుంటావా అన్నాడు చిలిపిగా. మీకు సిగ్గులేదు, నువ్వే అన్నావు కదే నేను తాగితే తప్పులేదా అని, అందుకే అంటున్నా. అంటే నేను తాగినా పర్వాలేదు కానీ మీరు మాత్రం మారరా అనింది ఆరు ఇంటెన్స్డ్ లుక్స్తో చూస్తూ. ఆమె డ్రెస్ లోపలికి చేతులు పనిచ్చి నడుముని చిన్నగా నొక్కి వేళ్ళు ఇంకా ముందుకు పోయి గోల్డెన్ హోల్లో రింగులు తిప్పుతూ, ఇది సొంతమైతే దానితో నాకు పనుంది అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. అతని మాటలకి తల తిప్పి చూసింది. ఏంటి అర్థం కాలేదా? అర్థమైంది అన్నట్లు తలూపింది ఆశ్చర్యంగా చూస్తూ. నిజంగా ఆపేస్తారా అనింది సంబరంగా. చెప్పాగా నాకు నువ్వు తప్ప ఏది ఎక్కువ కాదు అని. నీకోసం ఏదైనా చేస్తానే కానీ నువ్వే నన్ను అర్థం చేసుకోవు. ఇప్పుడు నేనేమన్నానని స్మోక్ అంతనా నోట్లో ఊదితే ఎంత మంటగా ఉంటుందో తెలుసా?
మళ్ళీ పైగా నన్ను అంటున్నారు. మరి ఇంకోసారి అలా మాట్లాడతావా? డ్రింక్ చేస్తా, స్మోక్ చేస్తా అని? అలా అంటే మాత్రం చేస్తానా ఏంటి? చేసినా చేయకపోయినా అలాంటి మాటలు మాట్లాడితే నాకు నచ్చదు. అమ్మాయిలు పద్ధతిగా ఉంటేనే బాగుంటారు, అబ్బాయిలు బలుపుగా ఉంటే ఇంకా బాగుంటారు అన్నాడు. అతని మాటలు కొత్తగా అనిపిస్తుంటే అలాగే చూసింది. అంటే నేను పద్ధతిగా లేనా? ఉన్నావు కాబట్టే కదా ఈ బలుపు బాబు నీకు పడిపోయాడు అన్నాడు అల్లరిగా. కానీ నాకొక విషయం అర్థం కాలేదు అనింది ఆరు. ఏంటో? ఏంటంటే ఇంత హ్యాండ్సమ్ కుర్రాడివి నాకలే పడిపోయారా అని. ఇంత ఇన్నోసెంట్ పప్పీకి పడిపోకుండా ఎలా ఉంటాను అంటూ అతడి చేతులు ఎక్కడెక్కడో తడుముతుంటే ప్లీజ్ సార్ మీరు అలా చేయకండి అనింది. ఆమెకు లోపల ఎలాగో అవుతుంటే. ఎలా అన్నాడు. ఇలా అంటూ ఆమె నాభిపైకి చేతులు చేరుతుంటే ఈ ప్రాపర్టీ తొందరలో నా సొంతమవుతుంది, ఇంకా అబ్జెక్షన్ దేనికి? పెళ్లి వరకు కొన్ని లిమిట్స్ ఉంటాయి సార్, వాటిని మనం దాటకూడదు. అయితే తాళి ఇప్పుడే కట్టేసి లిమిట్స్ క్రాస్ చేద్దాం. అతని మాటల్లో అల్లరి ఆరుకి అర్థమవుతుంటే నవ్వి సరే అంది. అయితే ఓకే, ఇప్పుడే తీసుకొస్తాను ఆగు అంటూ ఆమెను పక్కన కూర్చోబెట్టి వెళ్తుంటే అతడి చేయి పట్టి లాగింది. ఆమె మీద పడిపోకుండా చేతులతో బ్యాలెన్స్ చేస్తూ ఫేస్ని దగ్గరగా తెచ్చి ఏంటని అడిగాడు. నేనేదో ఊరికి అంటే నిజంగా కట్టేస్తారా? నువ్వు ఎలా అంటే ఏంటి, మొత్తానికైతే ఒప్పుకున్నావుగా అంటూ మీదకి వంగిన హర్షిత్ అతని కళ్ళు మెడ కింది భాగంలో పర్వత శిఖరాలని కర్ణార్పకుండా చూస్తుంటే ఓయ్ అంటూ డ్రెస్ టాప్ పైకి అడ్జస్ట్ చేస్తుంటే ఆపి ఆమె దగ్గరికి చేరి ముద్దు పెట్టాడు. జల్లుమని అతడి షర్టుని గట్టిగా పట్టింది ఆరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.